కర్ణుడి యొక్క మరణం ధర్మరాజు గారిని పట్టి కుదిపేసింది. ఎందుకని అంటే ఆ కర్ణుడు మరణించాలి, ఆ కర్ణుడు మరణిస్తే తప్ప తమకు యుద్ధంలో సంపూర్ణ విజయం కలగదు అన్న ఉద్దేశ్యంతో ధర్మరాజు గారు కర్ణమరణానికి తీవ్ర ప్రయత్నం చేశాడు. ఇప్పటిదాకా కర్ణుడు మరణించాలి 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 అని కోరుకున్నటువంటి ధర్మరాజు యొక్క మనస్సులో కర్ణుడి యొక్క మరణానికి నేనే కారణమయ్యానేమో, అంత ఒత్తిడి చేశాను, అన్నగారిని చంపేశాను, ఆయన కదా రాజ్యం ఏలవలసిన వాడు, కర్ణుడు పాండవులలో ఒకడు అని తెలిసి ఉంటే అసలు ఇంత పెద్ద యుద్ధం జరిగి ఉండేదా, ఇంతమంది మరణించి ఉండేవారా? ఈ విషయాన్ని కుంతీదేవి చెప్పవలసిన సమయంలో చెప్పలేదు అన్న అక్కసు, బాధ తాను తెలియకో లేదు రాజ్యం కోసమో లేదు శత్రువులు సమూలంగా నశించిపోవాలనేటటువంటి తీవ్రమైన ఇచ్ఛ చేతనో ఆ కర్ణుడు మరణించాలని కోరుకున్నానే అన్న బాధ ఆయనని కలచివేస్తోంది. అటువంటి సమయంలో ధర్మరాజు గారు తన మనసులో ఉన్నటువంటి బాధనంతటినీ కూడా ఆ వచ్చినటువంటి మహర్షులతో పంచుకున్నాడు. అప్పుడు నారదుడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ, మనం పూర్వం చదివినటువంటి పర్వాలలో జరిగినటువంటి కర్ణ కథలో ఉన్న విశేషాలు కాకుండా కొన్ని కొత్త విషయాల్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. అందులో నారదుడు కర్ణుడి గురించి చెప్తూ ఒక మాట అంటాడు. ఆ కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని సంపాదించాలి అని చెప్పి చాలా తీవ్రమైనటువంటి కోరికని పొందాడు. ఆ బ్రహ్మాస్త్రాన్ని ఇవ్వాలి అంటే ఆ రోజులలో వీరులందరికీ కూడా విలువిద్యలో గురువు ద్రోణాచార్యుల వారు కాబట్టి ద్రోణాచార్యుల వారిని ఆశ్రయించాడు. ద్రోణాచార్యుల వారికి వ్యక్తిగతమైనటువంటి పక్షపాతమేం లేదు. ఓ కర్ణ, ఈ అస్త్రాన్ని ఉపదేశం చెయ్యాలి అంటే కొన్ని విషయములను పరిశీలించవలసి ఉంటుంది. ఒకటి, బ్రహ్మాస్త్రాన్ని ఎవరికి ఇవ్వవచ్చు అంటే వ్రత సమన్విత భూసుర వర్యుడుండే, శాస్త్రములను చదువుకున్నటువంటి వాడై ఆ చదువుకున్నటువంటి శాస్త్రములో ఉన్న విషయములను ప్రతిరోజు దీక్షగా పాటించేటటువంటి వాడయ్యుంటే తిరుగులేని నమ్మకం శాస్త్రం మీద ఉన్నవాడై ఉండాలి. ఆ చదువుకున్నటువంటి శాస్త్రము ఏది అంత నమ్మకంతో చదువుకున్నాడో దాన్ని అనుష్ఠించడం కూడా అలా అనుష్ఠించేవాడై ఉండాలి. అప్పుడు వ్రత సమన్విత భూసుర వర్యుడుండే అటువంటి శాస్త్రం చదువుకుని అనుష్ఠించే బ్రాహ్మణుడైతే ఇవ్వచ్చు. నిరుపమాన తప పుణ్య నృపతి ఉండే కాని ఎవరితోనూ పోల్చడానికి వీలు లేనంత అపారమైన పుణ్యమును సంపాదించుకున్నటువంటి రాజుకి ఇవ్వవచ్చు, వీళ్ళిద్దరికీ ఇవ్వవచ్చు తప్ప అన్యులు బ్రహ్మాస్త్రదానమునకు పాత్రములు కారు. ఇతరులకు బ్రహ్మాస్త్రమును ప్రదానం చేయడం శాస్త్రవిహితం కాదు. అలా బ్రహ్మాస్త్రం దానం చేయడం సాధ్యమయ్యే విషయం కాదు. ఆయన తన స్వంత అభిప్రాయంగా కాదు చెప్తున్నది, ఆయన ఆనాడు ఉన్న నియమాల్ని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాడు అని స్పష్టమవుతోంది. నీకు ఈ పాడి కాదు, అందుచేత నేను నీకు ఇవ్వలేకపోతున్నాను. వ్యక్తిగతంగా ఏదో ఇతర ఇతర కారణముల చేత నీకు ఇవ్వట్లేదు, నువ్వంటే నాకు కోపం ఉంది, నువ్వు అర్జునుడి మీద కోపం పెట్టుకున్నావు, ఇవి కాదు. ఆయన విద్యాబోధ చేసేటప్పుడు ఏ నియమములను ఆయన పాటించాడో, ఏవి నమ్మాడో, ఆ యుగంలో ఏవి పాటింపబడ్డాయో వీటిని ప్రమాణంగా తీసుకుని చాలా చాలా పెద్ద పెద్ద అస్త్రములను ఉపదేశం చేస్తూ ఉండేవారు. ఆ నియమాన్ని ఉటంకించాడు ద్రోణుడు. కానీ కర్ణుని యందు చాలా తీవ్రమైనటువంటి ఇచ్ఛ ఉంది, బ్రహ్మాస్త్రాన్ని పొంది తీరాలి అని. ఆ కారణం చేత పరశురాముణ్ణి ఆశ్రయించాడు. ఆ పరశురాముణ్ణి ఆశ్రయించినప్పుడు బ్రహ్మాస్త్రాన్ని పొందాడు. కానీ ఒకనాడు పరశురాముడు ఒళ్ళో పడుకుని నిద్రపోతున్నటువంటి సమయంలో ఒక కీటకం ఒకటి కర్ణుడి యొక్క తొడ కింద చేరి కురికేస్తుంటే నెత్తురు కారిపోతున్నా కూడా గురువుగారికి నిద్రాభంగం కలుగుతుందని ఓర్పు పట్టి కూర్చుని ఉంటే కొంతసేపటికి నిద్రలేచినటువంటి పరశురాముడు అంత నెత్తురు కారిపోయింది, ఇంత ఓర్పు పట్టడం బ్రాహ్మణుడికి సాధ్యం కాదు, నిజంగా చెప్పు నువ్వు ఎవరు అంటే కర్ణుడు నిజం చెప్పేసినటువంటి కారణం చేత పరశురాముడు శపించాడు. నీకు ఈ బ్రహ్మాస్త్రము కానీ భార్గవాస్త్రము కానీ నేను నేర్పిన విద్యలు కానీ సరి అయినటువంటి సమయంలో నీకు అవసరం వచ్చినప్పుడు ప్రచోదనం కావు, అవి నీకు ఉపయుక్తమైనవి కావు. అంటే నీకు ఏ సమయంలో అవసరమో ఆ సమయంలో ఆ విధి విద్య పనికిరాదు. అది మనం ఆ కర్ణుడు యుద్ధం చేస్తున్న సమయంలో కూడా ఎలా అన్వయమైంది అన్నది ఇత పూర్వం పరిశీలించడం జరిగింది. ఇప్పుడు నారదుడు ధర్మరాజుతో మాట్లాడుతూ చెప్పిన విషయం ఏమిటంటే, గ్రస్తుడు అనబడేటటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు భృగుపత్నిని అపహరించి శాపం కారణంగా కీటకంగా మారాడు. ఆ మారినటువంటి కీటకమే కర్ణుని యొక్క తొడని తొలిచింది. నిజానికి ఇతపూర్వం ఎప్పుడూ అటువంటి కీటకం కనపడనటువంటి కారణం చేత కర్ణుడు ఇంద్రుడు కీటక రూపంలో వచ్చాడు అని అనుకున్నాడు. ఆ విషయం కర్ణపర్వంలో ఉంది. కానీ వచ్చినవాడు ఇంద్రుడు కాదు, గ్రస్తుడు అనబడేటటువంటి రాక్షసుడు సుమ. ఆయన భృగుపత్నిని అపహరించి అటువంటి శాపాన్ని పొంది కీటకం అయ్యాడు అని నారద మహర్షి ఈ పర్వంలో, శాంతి పర్వంలో ఆ ధర్మరాజు గారితో చెప్తున్నారు. అలాగే కళింగరాజు ఒకానొకప్పుడు తన యొక్క కుమార్తెకి స్వయంవరాన్ని ప్రకటించాడు. ఆ కళింగరాజు పేరు చిత్రాంగదుడు. ఆయన తన కుమార్తె అయినటువంటి శుభాంగికి స్వయంవరం ప్రకటిస్తే ఎందరో రాజులు వచ్చారు. వారందరూ కూడా నిలబడ్డారు. చేతిలో వరమాల పట్టుకుని ఆ శుభాంగి నడిచి వెడుతోంది. దుర్యోధనుడు కూడా ఉన్నాడు. ఆమె రారాజుని దాటిపోయింది. ఆయనకి ఎక్కడ లేని ఆగ్రహం కలిగి ఆ శుభాంగిని తన రథం ఎక్కించుకొని స్వయంవరానికి వచ్చినటువంటి రాజులందరితోటి యుద్ధం ప్రారంభం చేశాడు. ఆ సమయంలో కర్ణుడు ఆ రాజులందరినీ అడ్డగించినటువంటి కారణం చేత దుర్యోధనుడు ఆ శుభాంగిని హస్తినాపురానికి తీసుకుపోయాడు. తదనంతరం ఈ శుభాంగిని దుర్యోధనుడు తీసుకుపోవడంలో కర్ణుడు ఉపకరించాడనేటటువంటి బాధ మనసులో పెట్టుకున్నటువంటి జరాసంధుడు కర్ణుణ్ణి యుద్ధానికి ఆహ్వానించాడు. ఇద్దరి మధ్య సంకుల సమరం జరిగింది. జరిగిన తరువాత ఎన్ని రోజులైనా సమరంలో ఎవరికీ విజయం సంప్రాప్తించకపోవడం, జరాసంధుడు తీవ్రంగా బడ బడలిపోయినటువంటి కారణం చేత కర్ణుని యొక్క హస్తలాఘవాన్ని, ఆయన యొక్క విలువిద్యా కౌశలాన్ని, భుజ పరాక్రమాన్ని, శౌర్యాన్ని మెచ్చుకుని మాలిని అనబడేటటువంటి అధిక సంపదలకు నిల నిలయమైనటువంటి నగరాన్ని కర్ణుడికి కానుకగా ఇచ్చాడు. ఆ కానుకని స్వీకరించినటువంటి కర్ణుడు తిరిగి హస్తినాపురానికి వచ్చి దుర్యోధనుడిని కలుసుకున్నాడు. ఓ ధర్మరాజా, కర్ణుడు మరణించాడు అంటే కేవలంగా అర్జునుడు మాత్రమే చంపేశాడు, నువ్వే కర్ణుడి యొక్క కా ఆ మరణమునకు కారణము అని అనుకోవద్దు. ఎందుకో తెలుసా? ఇందులో రెండు కోణములను పరిశీలించవలసి ఉంటుంది. కర్ణమరణానికి కావలసినటువంటి నేపథ్యాన్ని విధి శాపముల రూపంలో ఎప్పుడో నిర్ణయం చేసేసింది. అందుకే ఇంద్రుడు వచ్చి ఆయనకి పుట్టుకతో ఉన్నటువంటి సహజ కవచ కుండలములను తీసేసుకున్నాడు. అక్కడితో సామాన్యమైన మనుష్యుడైపోయాడు అని కృష్ణ పరమాత్మయే చెప్పారు ఆ కర్ణపర్వంలో. కాబట్టి ఇంద్రుడు సహజ కవచ కుండలములను తీసుకున్నాడు. ఒక బ్రాహ్మణుడు యుద్ధ సమయంలో మీ ప్రాణం మీదకు వచ్చినప్పుడు రథచక్రం భూమిలో దిగబడిపోతుంది అని శాపం ఇచ్చాడు. ఒకప్పుడు నేను ఆ గురిపెట్టి కొట్టగలగడం అనేటటువంటి శక్తి నా యందు అట్లాగే నిలబడి ఉండి వృద్ధి చెందుతోందా లేదా పరిశీలించుకోవడం పరిశీలించుకోవడం కోసం బాణములను వేస్తూ సాధన చేస్తున్నాను. ఒకనాడు నేను వేసిన బాణం అనుకోకుండా అటుగా వచ్చినటువంటి ఒక ఆవు దూడకి తగిలింది. ఆ దూడ వెంటనే మరణించింది. ఆ దూడ ఒక బ్రాహ్మణుడికి చెందింది. ఆయన యొక్క హోమధేనువు యొక్క దూడ అది. ఆయన చూసి, నా యొక్క హోమధేనువు యొక్క దూడని నిష్కారణంగా చంపేశావు, కాబట్టి నేను నిన్ను శపిస్తున్నానని చెప్పి ఆయన భయంకరమైనటువంటి శాపం ఒకటి ఇచ్చాడు. నువ్వు చాలా ఉత్సాహంతో ప్రాణాలు కూడా పోతాయేమోనని బెంగ పెట్టుకున్నటువంటి విపత్కర పరిస్థితులలో యుద్ధం చేస్తున్నప్పుడు నీ రథచక్రం భూమిలోకి కుంగిపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా నీ రథచక్రం పైకి లేవదు. రెండు, నువ్వు ఎవరిని చంపాలని ఇంత కష్టపడి సాధన చేస్తున్నావో అతడి చేతిలో నువ్వు చచ్చిపోతావు, నీ చేతిలో అతడు చావడు. కాబట్టి అర్జునుడి చేతిలో కర్ణుడు మరణిస్తాడు తప్ప కర్ణుడి చేతిలో అర్జునుడు మరణించడు. నేను ఆ బ్రాహ్మణుణ్ణి ప్రార్థించాను. కర్ణుడు చెప్తున్నాడు ఆ రాజులందరితోటి, శల్యుడు వింటున్నాడు. ఓ బ్రాహ్మణుడా, నీకు వేయి ఆవులు ఇస్తాను, ఆరు వందల ఎద్దులు ఇస్తాను, నూరు రథాలు ఇస్తాను, ఏడు వందల ఏనుగుల్ని ఇస్తాను, నిన్ను సేవించడానికి కావలసినంత మందిని ఏర్పాటు చేస్తాను. కానీ దయచేసి నువ్వు ఇచ్చినటువంటి శాపాన్ని ఉప ఉపసంహరించమని కోరాను. కానీ ఆ బ్రాహ్మణుడు ఏదీ అంగీకరించలేదు. నా దగ్గర ఉన్న సొమ్ములన్నీ ఇచ్చేస్తానన్నాను. అయినా కూడా ఆ బ్రాహ్మణుడు వడంబడలేదు. ఆయన వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూసి, నీ పరలోక ప్రాప్తికి మాత్రం నేనిచ్చినటువంటి శాపం అడ్డురాదు, అప్రతిహతం, నేనిచ్చిన శాపాన్ని నువ్వు అనుభవించవలసిందే అన్నాడు. పరశురాముడు అస్త్రవిద్య విషయంలో శాపం ఇచ్చాడు. శల్యుడు సారథ్యం చేసేటప్పుడు మానసికంగా కర్ణుణ్ణి తీవ్రంగా బలహీనుణ్ణి చేసేటట్టుగా వ్యతిరేకమైన మాటలన్నీ మాట్లాడుతూ వచ్చాడు. భీష్ముడు యుద్ధానికి ప్రారంభంలోనే కర్ణుణ్ణి అర్ధరథుడిగా నిర్ణయించాడు. శ్రీకృష్ణ పరమాత్మ కర్ణుని యొక్క మరణానికి కావలసినటువంటి వ్యూహాన్నంతటినీ అమలు చేసి ధర్మరాజు గారి పక్షాన సాక్షాత్ భగవానుడే ఎదురు నిలబడ్డాడు. ఇటువంటి సమయంలో కర్ణుడు మరణించింది కేవలం అర్జునుడి యొక్క అస్త్రముల చేత అని నిర్ణయించడం సాధ్యం కాదు ధర్మరాజా. కర్ణుడి మరణానికి నేపథ్యంలో ఇవన్నీ కూడా కారణాలై ఉన్నాయి. వీటికి తోడు నాకు ముందు తెలియలేదు, నాకు ముందు తెలియలేదు, తెలిసి ఉంటే నేను కర్ణుణ్ణి చంపేవాణ్ణి కాదు, మా అన్నగారిగా బ్రతికుండేవాడు అని నువ్వు అంటున్నావు. కానీ నేను నీకు ఒక విషయం చెప్తాను. నీ దగ్గరికి వచ్చి ఏ కుంతీదేవి తన కుమారుడు కర్ణుడని చెప్పిందో అదే కుంతీదేవి నీకన్నా ముందు కర్ణుడి దగ్గరికి వెళ్ళింది. యుద్ధ ప్రారంభానికి ముందరే కర్ణుడి దగ్గరికి వెళ్ళి, కర్ణా, నువ్వు నా కుమారుడివి, రాధాదేవి కుమారుడవు కావు, నువ్వు పాండవ పక్షంలోకి వచ్చేసేయమని చెప్పింది. ఆ విషయాన్ని సూర్యనారాయణమూర్తి కూడా ఆకాశంలోంచి ధృవపరిచారు. ధృవపరిచి మీ తల్లి కుంతీదేవి ఎట్లా చెప్పిందో అట్లా నడుచుకో అని చెప్పాడు. సాక్షాత్తు సూర్యనారాయణమూర్తియే చెప్పినా తల్లి కుంతీదేవియే చెప్పినా కర్ణుడు మీ పక్షానికి రావడానికి అంగీకరించలేదు. దుర్యోధనుడితో ఉన్నటువంటి స్నేహాన్ని పురస్కరించుకొని దుర్యోధనుడు చేసినటువంటి ఉపకారములను దృష్టిలో పెట్టుకుని ఆయన పట్ల ఉండవలసినటువంటి కృతజ్ఞతని తాను పాటించవలసినటువంటి విషయాన్ని మనసునందు దృఢముగా విశ్వసించిన వాడై మీ పక్షంలోకి రావడానికి అంగీకరించలేదు. అంగీకరించకుండా ఆవలి పక్షంలో నిలబడ్డాడు. ఆయన ఇటు రాకపోవడానికి అంగీకరించకపోవడం, అటు నిలబడి అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు కర్ణుడు పడిపోవడానికి కావలసినన్ని శాపాలు ఆయనకి ఉండడం, ఆ పైన అర్జునుడు బాణప్రయోగం చేయడం, ఇవన్నీ కలిపి కర్ణుడి మరణానికి కారణమయ్యాయి. కాబట్టి కర్ణుడి మరణానికి నువ్వొక్కడివే కారణమైనట్టు, కర్ణుణ్ణి చంపించింది నువ్వు ఒక్కడవే అయినట్టు, నువ్వు మనసులో ఇంత బాధపడడం, యుద్ధం అంతా అయిపోయిన తరువాత నేను పట్టాభిషేకం చేసుకోవడానికి ఈ విషయం నన్ను మనసులో కుదిపేస్తోంది అని అనడం, అది ప్రతిబంధకంగా భావించడం యోగ్యంగా లేదు అని నారద మహర్షి ఆ కర్ణ సంబంధమైనటువంటి విషయాన్నంతటినీ కూడా వివరణ చేసిన తరువాత కొంతవరకు ధర్మరాజు గారి యొక్క మనసు శాంతి పొందింది.